హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు పప్పు మంచి సువాసన రావాలంటే మంచి చిట్కా ఒకటి చెప్తానండి. పప్పుని ఈ పద్ధతిలో తయారు చేయండి. అది ఏ పప్పు అయినా సరే, టమాటా పప్పు అయినా, ఆకుకూర పప్పు అయినా, ఏ ఆకుకూర అయినా సరే మీరు పప్పుని ఇలా చేసుకుంటే తాలింపు ఈ పద్ధతిలో పెడితే మనకి వీధి చివరి వరకు వచ్చేంత సువాసన వస్తుంది, అంత స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనం ఈ పప్పుకి కందిపప్పుని నీట్గా టూ టైమ్స్ వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన కందిపప్పులో నేనైతే పెరుగు తోటకూర పప్పు చేస్తున్నానండి. ఈ ఆకుకూరని నీట్గా వాష్ చేసి టూ టైమ్స్ ఇలా వాటర్లో మళ్ళీ త్రీ టైము వాష్ చేసుకొని పప్పులో పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, రెండు పచ్చిమిర్చి వేసి కొంచెం రవ్వంత చింతపండు, పసుపు, కారం అన్నీ ఇందులోనే వేసి కుక్కర్లో పెట్టుకోండి. చాలామంది చింతపండు, కారం ఇవన్నీ తర్వాత విజిల్స్ అయిపోయినాక తర్వాత వేస్తారు, కానీ ఇందులోనే పెట్టుకోండి, అప్పుడే మనకి ఫ్లేవర్ బాగుంటుంది. చూడండి, ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరిపోయిన తర్వాత పప్పు ఇలాగుంది. చూడండి, మనకి మెత్తగా కుక్ అయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కల్లుప్పు వేసి పప్పు గుత్తితో బాగా మెదుపుకొని ఇదిగోండి ఇలా బాగా మెత్తగా మెదుపుకొని ఇప్పుడు ఇది పక్కన పెట్టి మనం తాలింపు పెట్టుకుందాం. తాలింపు ఎప్పుడైనా ఇలాంటి పెద్ద కళాయిలో ఇలా పెట్టుకోవాలండి. చిన్న చిన్న వాటిల్లో తాలింపు పెడితే మనం తాలింపు అందులో వేసి పప్పులో వేసేస్తాము, కానీ అలా కాకుండా తాలింపు ఇలా పెద్ద కళాయిలో పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత పోపు సామాన్ వేసుకొని అందులోనే నాలుగు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయలో సగం సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో మనం మెదిపి పెట్టుకున్న పప్పు వేసి కొంచెం బబుల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. కొంచెం బబుల్స్ వస్తే మనకి పప్పు రెడీ అయిపోద్ది. ఇదిగోండి చూసారు కదండి, తాలింపు వేసేది. చాలామంది ఇలాంటి చిన్న చిన్న వాటిలో తాలింపు పెట్టి అది పప్పులో పోస్తారు. అలా వేస్తే మనకి పప్పు అసలు తాలింపు వాసనే రాదు. మనకి ఎప్పుడైనా తాలింపు వల్లే మంచి స్మెల్ వస్తుంది. ఇదిగోండి బబుల్స్ వచ్చినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనకి ఇదిగోండి పప్పు రెడీ అయిపోయింది. ఒక్కసారి అందరు ఇలా ట్రై చేయండి. పప్పు టేస్టే కాకుండా మంచి సువాసనతో కూడా ఉంటుంది. Thanks for watching.